వేటాడి వేటాడి పిచ్చివాణి చేసి నడి రోడ్డులో చంపేసే పరిస్థితికి వచ్చారు అది చూస్తే చాలా బాధేస్తున్న దిశ ఒక ఓం ప్రతా వీళ్ళు పెంచిన లిక్కర్ రేట్ గురించి విమర్శించాడ నెపంతో వాణ్ణి ఏం చేశారు ఇప్పుడు కూడా దిక్కుదిలిన పరిస్థితి ఆత్మహత్యను క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చారు బాపట్ల దిశ ఆ జిల్లాలో పదో తరగతి ఏడే అన్నగార సత్యప్రసాద్ ఉన్నాడు పదో తరగతి చదివే బాలుడిపై అమర్నాథ్ ఆయన చేసిన పనేంటి అధ్యక్ష అక్కని మానవ అవమానిస్తున్నారు ఎకిల్ చేస్తున్నారు ఆ అమ్మాయి మానసికంగా చాలా బాధపడతా ఉంది అని ఇంటికి వచ్చి చెప్పిన నేరానికి దారిలో పోతా ఉంటే పెట్రోల్ పోసి తగలబెడితే పెట్రోల్ వేసి తగలబెట్టిన వాళ్ళకి రక్షణ ఇచ్చే పరిస్థితి వచ్చారు తప్ప ఆ కుటుంబాన్ని కాపాడే పరిస్థితి లేకుండా పోయింది ఇక్కడ ఇక్కడుండే మహిళలు చూశారు ఇప్పుడు కూడా అదే సమస్య నాకు కనపడుస్తూ ఉంది నేను ఆ రోజు ఇదే కుర్చీలకు చెప్పాను అధ్యక్ష జ్ఞాపకం ఉంటుంది నాకు జరిగిన అవమానం నా లైఫ్లో ఎప్పుడు బాధపడ్డా ఒకే రోజు బాధపడ్డా అదే చివరి రోజు అనుకుంటున్నాం ఆ రోజు వీళ్ళు చేసిన అవమానానికి ఇది గౌరవ సభ ఈ సభలో నేను ఉండను గౌరవ సభ చేసిన తర్వాత మళ్ళీ క్షేత్రస్థాయిలో గెలిచి ఈ సభలో ఇప్పుడు కూడా దేశ నాకు జ్ఞాపకం ఆ రోజు మైకు కూడా ఇవ్వడం ఇట్ ఇది ఓన్లీ రికార్డ్ అక్కడి నుంచి ప్రజల్లోకి వెళ్ళాం మళ్ళా తిరిగి ఇక్కడికి వచ్చాం అధ్యక్ష ఇదే కాదు ఎంతమంది ఆడబిడ్డల పైన గౌరవంగా బ్రతికే ఆడబిడ్డల పైన ఎన్ని విధాలుగా సోషల్ మీడియాలో పోస్టింగ్స్ పెట్టారు ఎన్ని విధాలు అవమానం చేశారు ఇప్పటికి కూడా ఎన్ని విధాలు అవమానం చేస్తున్నారు కడాన్ అధ్యక్ష ఒక రాజకీయ నాయకుల పైన కానీ ఎమ్మెల్యేలుగా ఉండే వ్యక్తుల పైన కడాల అధ్యక్ష ఎన్నిసార్లు పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించారంటే మామూలుగా విమర్శించడం కాదు ఫ్యామిలీ పరంగా విమర్శించడం ఇలాంటి చూసినప్పుడు చాలా బాధేస్తున్న అధ్యక్ష ఈరోజు కుటుంబ సభ్యుల పైన నీచంగా మాట్లాడడం ఇంకో పక్కన ఆ రాతలైతే భరించరాని రాతలు మన అందరం మనుషుల అధ్యక్ష ఎప్పుడైనా సరే ఓసారి ఇష్టానుసారంగా ఇలాంటి వచ్చినప్పుడు ఓసారి మనసు చాలా చివుక్కుమట్టుంది చాలా బాధ కలుగుతుంది అలాంటి జరిగే పరిస్థితి వచ్చింది ఇంకో పక్క అధ్యక్ష అలాంటి అరాచక పాలన మీరు చూస్తే బాధితుల్నే నిందితులు చేశారు తప్పు చేయలేదు వీళ్ళు కానీ వీళ్ళే వాళ్ళు కొడతారు తప్పుడు కేసు పెడతారు అలాంటివి కూడా చేసే పరిస్థితి వచ్చారు ఇంకో పక్కన సిబిఐ కూడా పనిచేయలేని పరిస్థితి రాష్ట్రంలో నేను అడుగుతున్నాను అధ్యక్ష ఇప్పుడైనా సరే ఢిల్లీకి పోయారు ఓ కిల్డ్ బాబాయ్ ఇది నా క్వశ్చన్ ఫస్ట్ అండి ఇప్పుడు అడుగుతున్నా మళ్ళీ ఓ కిల్డ్ బాబాయ్ ఎవరు సమాధానం చెప్పారు కుమార్ రావు గారు విష్ణుకుమారావు గారు మీరు చెప్పాలి ఇప్పుడు దీనికి సమాధానం దొరికే పరిస్థితి నియర్ అయినా ఉందా అని అడుగుతున్నా చేసిన పనికి ప్రపంచ దేశాల్లో నియంతృత్వ పరిపాలన చేసే వాళ్ళు కూడా సిగ్గుపడే పరిస్థితి వచ్చింది అటువంటిది ప్రజలందరినీ కూడా మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారిని పవన్ కళ్యాణ్ గారిని కూటమిని ఎన్నుకుని అత్యంత గొప్ప అవకాశం మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని తిరిగి పురోగవృద్ధిపై తీసుకుని వెళ్ళటానికి చేసిన నిర్ణయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి ఒక్కసారి మీ ద్వారా కూడా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష అట్లాగే ఎంతో అద్భుతమైన పరిపాలన దక్షణ కలిగిన మీరు అట్లాగే పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థంతో రాజకీయాల్లోకి వచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చినప్పుడు